Hi friends, welcome to Property Promotion TV. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం 290 ఎకరాలు. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలోని ఆత్మకూరు మండల పరిధిలో ఆత్మకూరు మండలానికి 20 కిలోమీటర్లలో డబుల్ రోడ్డుకు ఆనుకొని వస్తుంది. ఈ ల్యాండ్ యొక్క పూర్తి సమాచారం వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ధరలో, మీరు అనుకున్న ఎక్స్టెంట్లో ఒక మంచి వ్యవసాయ భూమి కావాలంటే వెంటనే మాకు కాల్ చేయండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే 290 ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. దీంట్లో 90 ఎకరాలు సాగులో ఉంది, మిగతాది సాగు చేయాల్సి ఉంది. ఫుల్ రెడ్ సాయిల్ ఇది. ఈ ల్యాండ్ కానుకొని సోమశిల కెనాల్ కూడా ఉంది. 24 అవర్స్ ఫుల్ వాటర్ వస్తుంది. మొత్తం 15 బోర్లు ఉన్నాయి. ఈ 15 బోర్లు కూడాను ఒక్కొక్కటి 4 ఇంచ్ వాటర్ అవుటింగ్ ఇస్తుంది. అన్ని పంటలకు అనుకూలం, అనగా మామిడి, బత్తాయి, పామాయిల్, అరటి, పసుపు మొదలగు పంటలకి ఇది మొత్తం అనుకూలంగా ఉంటుంది. The land చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఒక మంచి గెస్ట్ హౌస్ కూడా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ రెవెన్యూ రికార్డ్స్ అంతా క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన గవర్నమెంట్ ల్యాండ్ లేకుండా 100% రెవెన్యూ పరంగా క్లియర్గా ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ రికార్డ్స్ కూడాను క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన 28(2A) list prohibited property అనగా నిషేధించబడినటువంటి వ్యవసాయ భూముల ఆస్తుల జాబితాలో లేకుండా 100% రిజిస్ట్రేషన్ పరంగా క్లియర్గా ఉన్న ప్రాపర్టీ ఇది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ ఎకరా ఒక్కింటికి 8 లక్షలు చెప్తున్నారు. పేమెంట్ టర్మ్ని బట్టి అదేవిధంగా కాల వ్యవధిని బట్టి ఈ రేటు కూడాను తగ్గించే అవకాశం ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ను కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.